సక్రమంగా పనిచేస్తాయి, ఎక్కువ వస్తే మాడిపోతాయి, బల్బులు కావచ్చు ఇంకోటి కావచ్చు. అలాగే ఎంత ఉండాలి మన బాడీకి అనే షుగరు ఖచ్చితంగా కొన్ని పారామీటర్స్ మనం చెప్పుకున్నా కూడా నైంటీ యూనిట్స్ అని వన్ ట్వంటీ యూనిట్స్ అని అది ఇంపార్టెంట్ కాదు. మనం ఏ పనులు చేస్తున్నాం దాన్ని బట్టి మన శారీరక శ్రమ ఎంత, మనం ఎంత తింటున్నాం, ఎన్ని క్యాలరీస్ ఖర్చు పెడుతున్నాం అనేటువంటి ఒక విశ్లేషణ మీద ఉంటుంది. దానికంటే ముఖ్యమైనది ఏమిటంటే పాత అలవాట్లు మార్చి కొత్త అలవాట్లోకి రావాలి మనం. ఎందుకంటే మనం అంతా మెకనైజ్ అయిపోయాం, శారీరక శ్రమ బాగా తగ్గిపోయింది, షాపుల్లో కూడా పెద్ద పనులు ఏం లేవు, ముఖాలు ఉంటున్నాం, శారీరక శ్రమ లేదు, తిండి మాత్రం విపరీతంగా తింటున్నాం. ఒకప్పుడు ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి కానీ ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులు లేవు. తిండి దగ్గర మాత్రం ఎన్ని ఇబ్బందులు ఉన్నా తిండి దగ్గర ఇబ్బంది లేదు, అది కాంప్రమైజ్ అవ్వం. We eat a lot, చాలా ఎక్కువ తినేస్తున్నాం, దానివల్ల విపరీతంగా అనవసరమైనటువంటి షుగర్స్ మన బాడీకి ఇస్తున్నాం, అవసరం లేకుండా. ఇప్పుడు మీకు అనవసరంగా కరెంటు బిల్లు ఎక్కువ వచ్చింది అనుకోండి, ఊరుకుంటారా? మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళో లేదు కరెంట్ ఆఫీస్కి వెళ్ళో వాడి మీద గొడవాడి తగాదాన్ని తగ్గించుకొచ్చుకుంటాం. మరి అనవసరం లేక అవసరం లేకుండా మన శరీరానికి విపరీతమైనటువంటి పిండి పదార్థాలు, షుగర్ వచ్చేవన్నీ తింటున్నాం. ఎందుకంటే అలవాటు అయిపోయింది. అలవాటు వినపట్లేదా? వినిపిస్తుందా? సారీ. ఓకే. సో కొంచెం డైటింగ్, చాలా మంది మీరు చూస్తే డైట్స్ డైటీషియన్స్ ఉంటారు గోడ వైపు బయట. మీ శరీర తత్వానికి బట్టి, మీ పని బట్టి మీకు ఏమి తినాలనేటువంటి ఒక నాలెడ్జ్ అవగాహన ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఎందుకంటే లేదనుకోండి, మన దగ్గరికి అయిపోతుంది. ఓకే, సో ఇలాగా షుగర్ని మీ అంతటా మీరు కంట్రోల్ చేసుకోవచ్చు. అలా ఎలా కంట్రోల్ చేసుకోవడం అంటే, మొదటిది ఉదయం ఆహారాన్ని అరిగేటప్పుడు తినాలి. అరగడం అంటే ఆహారం తిన్న తర్వాత అరగడం మురగడం రెండు దశలు ఉంటాయి. టైంకి తింటే, సూర్యుడు ఉదయించిన రెండు గంటలలోపు తిన్నారనుకోండి, లివర్ నుంచి బైల్స్ ప్రొడ్యూస్ అయిపోయి గాలిబాట నుంచి ఆమ్లాలు వచ్చి తిన్నదాన్ని ప్రాపర్గా అరిగించి పది గంటలకల్లా మన అవయవాల పనిలోకి పనికొచ్చే విధంగా తయారు చేస్తుంది. మీరు పదకొండింటికి అన్ని పనులు అయిపోయిన తర్వాత తిందాం అనుకోని పదకొండింటికి తిన్నారనుకోండి, ఈ తిన్నది అరగదు, కారణం లోపల బైల్స్ అన్ని ప్రొడ్యూస్ అయ్యి వెళ్ళిపోతాయి, అరిగించే ఆమ్లాలు ఉండవు. దానివల్ల ఏమవుతుంది, ఇటు లంచ్ ఇటు బ్రేక్ఫాస్ట్ రెండు కలిపి తినడం వల్ల ఆహారం అరగకుండా మురిగి విపరీతమైన గ్యాసెస్ ఫామ్ అయిపోయి ఎల్డిఎల్ విఎల్డిఎల్ కొలెస్ట్రాల్ బాగా పెరిగిపోయి రక్త ప్రసరణ చిక్కబడిపోయి అనేక రకాల కాంప్లికేషన్స్ ఫేస్ చేస్తాం. సో ఆ మంచి ఆరోగ్యానికి మొదటిది అరిగే టైంలో తినడం. సో అయితే పూజలు పురస్కారాలు చాలా ఉంటాయి కాబట్టి మనం దేవుణ్ణి కూడా షిఫ్ట్ చేసుకున్నాం. ఆయనకు పూజ ఐదు గంటలకు అందాల్సి ఉంటే మనకు మన కంఫర్ట్గా మనం ఎనిమిదింటికి చేస్తున్నాం పూజ. హలో, దేవుడికి పూజ ఏ టైంలో చేయాలి? ఐదు గంటలకు చేయాలి, బ్రహ్మముహూర్తంలో చేయాలి. Okay, five to six in between before sunrise. అయితే ఎప్పుడు చేస్తున్నాం మనం? Eight to nine.
సో ఇలాగా మనం గాడి తప్పినటువంటి అలవాట్లతోటి అనారోగ్య పాలవుతున్నాం. ఇక నో ఫోన్ వాళ్ళకి ఇంటికి వచ్చారు కదా, పని అయిపోయింది, ఫోన్లు తీసి పక్కన పెట్టండి, తిని పడుకోమని చెప్పండి. ఉదయాన్నే ఆరింటికి కళ్ళాపు చల్లంటే నీళ్లు తల్లి లేపండి. బయటకు వెళ్ళేటట్టు వాకింగ్ చేసుకుని వస్తారు, రాగానే వాళ్ళకి టిఫిన్ పెట్టండి, మీరు తినండి. పోతుంది. ఈ మాత్రం దానికి అంత కష్టాలు ఎందుకు? అదేదో ఇంట్లో కూర్చొని కొంచెం ఎక్సర్సైజ్ చేసుకుంటే కాస్త చేసిన వ్యాపారం పద్ధతిగా చేయండి, కానీ లిమిటెడ్గా చేసుకోండి. దానితో పాటు ఆరోగ్యం కూడా సంపాదించుకోండి. ఒక డబ్బే కాదు మనిషి సంపాదించుకోవాల్సింది, హెల్త్. ఎందుకు చెప్తున్నా అంటే మీకు more than thirty five years అయింది నాకు ఇండస్ట్రీలో. నా ఏజ్ ఇప్పుడు ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్. ఇప్పటికి కూడా ప్రతిరోజు వెయ్యి నుంచి ఎనిమిది వందల కిలోమీటర్లు కారు నడపడం నాకు చాలా ఈజీ, ఏ పెద్ద కష్టం కాదు. లివింగ్ బై ఎగ్జాంపుల్, మా బాబు సైంటిస్ట్ కెనడాలో, he's twenty eight years thirty years near. ఎందుకంటే వాళ్ళకి పిల్లలకు మనం ఇచ్చే అతి పెద్ద గిఫ్ట్ ఏమిటంటే, వాళ్ళ వయసు పైకి వచ్చి చదువుకొని ఏదో జాబ్ లేకపోతే బిజినెస్లో చేసుకునే టైంలో ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు ఇద్దరు, ఒకరు షుగర్తో ఇంకొకరు బీపీతో మంచాన్ని బట్టి వాళ్ళు ఉద్యోగాలు చేసుకోవాలా, వీళ్ళని చూడాలా? ఇది ఒక పెద్ద ఛాలెంజ్ ఇవాళ రేపు. నెక్స్ట్ యువతకి ఇది చాలా పెద్ద ఛాలెంజ్. మోకాళ్ళు నొప్పులు ఉన్నటువంటి తల్లి, ఇంట్లో కదలలేని తల్లి తండ్రి ఇంట్లో ఉంటే వాళ్ళు ఉద్యోగాలు చేసుకోవాలి, మనకు సేవ చేయాలనేటువంటి ఒక టెన్షన్లో అంబిగ్యూటీ తోటి వాళ్ళు కూడా మన శాంతిగా లేరు. మన పిల్లలకు మనం ఇచ్చే పెద్ద గిఫ్ట్ ఆస్తులు కాదు, వాళ్ళ కళ్ళెదురుగా మనకు మోకాళ్ళ నొప్పులు లేకుండా, షుగర్ లేకుండా, బీపీ లేకుండా చాలా ఆరోగ్యంగా ఆనందంగా తిరుగుతూ ఉంటే వాళ్ళకి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. ఇది పెద్ద గిఫ్ట్ మనం ఇవ్వాలి. నాలుగు స్థలాలు ఇచ్చాం, నాలుగు బిల్డింగ్లు ఇచ్చాం, షాప్ ఇచ్చాం, అయి కాదు. వాటితో పాటు మీరు ఆరోగ్యంగా ఉంటే ఏ పిల్లలైనా చాలా సంతోషంగా ఉంటారు, సక్సెస్ఫుల్గా ఉంటారు. ఎందుకంటే మన మీద ప్రేమ ఉండదు వాళ్ళకి, సక్సెస్ఫుల్గా ఉంటారు. సో వీటన్నిటిలో లైఫ్ స్టైల్లో వచ్చేటువంటి అనేక రకాల డిజార్డర్స్కి ప్రపంచవ్యాప్తంగా నేను ఇస్తూ ఉన్నాను. వెరికోస్ వెయిన్స్ని సర్జరీ లేకుండా ఇంట్లో ఉండే వాళ్ళ రక్తనాళ వ్యవస్థ ప్రసరణ సరిగా సాగి చాలా హెల్దీగా వెరికోస్ వెయిన్ తగ్గించుకోవచ్చు. అట్లాగే నారాయణమూర్తి గారికి డయాబెటిక్ న్యూరోపతి, కాళ్ళ రక్త ప్రసరణ తగ్గి కొంచెం చిన్న చిన్న బ్లాక్గా వచ్చేసి ఉంటే ఆ టైంలో వచ్చినప్పుడు ఆ కాళ్ళ రక్త ప్రసరణ తగ్గిందండి నారాయణమూర్తి గారు, మీరు స్టార్ట్ చేసుకుని వాడుకోవాలని నేను కొన్ని సప్లిమెంటేషన్స్ రికమెండ్ చేశాను, న్యూట్రాసిటికల్స్ అవి. సో వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఆయనకి కాళ్ళ రక్త ప్రసరణ ఇంప్రూవ్ అయ్యి ఇదైతే బాగుంది, పది మందికి సేవ చేయాలి, ఆయన తెలుసు, ఆయన సేవా దృక్పథం, మా తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు అని కొంతమంది చాలా క్రానిక్ డిజార్డర్స్ అండి, మామూలు విషయం కాదు. ఇప్పుడు నాకు నేను రాగానే ఎంట్రన్స్లో నమస్కారం పెట్టారు ఎవరు అతను, రాముడు గారండి, వాళ్ళ అమ్మాయి, వాళ్ళ పాపకి చిన్నప్పటి నుంచే మెడ నరాలు చాలా వీక్, కిందకి వాల్చితే తలపైకి లేపలేదు, చాలా ఇబ్బంది పడుతూ ఉండేది. ఇక ఎక్కడ చూపించినా తగ్గదని నేను డిసైడ్ అయిపోయాను. ఇంట్లో పెళ్లి పాపం పెళ్లి కూడా చేయకుండా ఇంట్లో వచ్చేసారు. ఆ అమ్మాయికి వాడించి ఇప్పటికి నాలుగైదు నెలలు అవుతుంది. ఇప్పుడు తలెత్తగలుగుతుంది, మాట్లాడగలుగుతుంది, తన పని తను చేసుకోగలుగుతుంది, నడవగలుగుతుంది. ఇది వాళ్ళ ఇంటికి నన్ను తీసుకెళ్లి డయాగ్నోస్ చేసి ఇచ్చినటువంటి విషయం. ఇలాగే చాలా మందికి గ్యాస్ట్రైటిస్ కానీ, లేకపోతే ఇంకో రకాల కాంప్లికేషన్స్, లేకపోతే డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఒబిసిటీస్ కావచ్చు, మతి మరుపు ముఖ్యంగా నలభై యాభై ఏళ్ళు దాటిన తర్వాత ఎంత అనుకున్నా మతి మరుపు ఉంటే ఉపయోగం లేదుగా. సో ఆ మతి మరుపు మళ్ళీ ఎలా రికవరీ చేసి రావాలి అనేటువంటి అనేక రకాల ఇంటర్నేషనల్ టెక్నాలజీస్ ఇవన్నీ కూడా మనం ఇంప్లిమెంట్ చేసి లైఫ్ స్టైల్ డిజార్డర్స్ని ఎవరి హెల్త్ వాళ్ళు మెయింటైన్ చేసుకునే విధంగా everyday nine to ten Zoom classes, online classes నడుపుతూ ఉంటాను. సో that ఎవరైనా జాయిన్ అవ్వచ్చు, ఎవరైనా నేర్చుకోవచ్చు, ఎవరికి ఏ డౌట్స్ ఉన్నా ఏ ప్రాబ్లం ఉన్నా తెలుసుకొని వాడుకొని రికవర్ అయ్యి వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. అలాంటి సేవని గత మూడేళ్ల నుంచి ప్రతిరోజు ఆన్లైన్ నేను చేస్తూనే ఉంటాను. ఎందుకంటే అందరూ అన్ని చోట్ల కలవలేం కాబట్టి ఇలాంటి అనేక రకాల సేవలు చేయించడానికి ఈరోజు నారాయణమూర్తి గారు ఇన్విటేషన్ మీద కనుక వచ్చాను. నిజంగా చెప్పాలంటే ఆయనకి వెరీ అప్రిషియబుల్. They both wife and husband ఇద్దరు ఎంత డెడికేటెడ్ ఫ్యామిలీ. నేను లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి నేను చూడలేదు, because ఇద్దరు డిఫరెంట్ డెడికేటేషన్. మేడం అయితే ఇంకా వెల్ డిస్ప్లే. సో మేము అన్నట్టుగానే ప్రతి ఇంట్లో ఉండే wife and husband disagrees disagrees means రైలు పట్టలు పక్క పక్కనే వెళ్తాయి, రెండు కలవు కానీ కలిసి వెళ్తాయి. That is how the nature of women and men. కాబట్టి ఈ ఆపర్చునిటీ ఇచ్చినటువంటి నారాయణమూర్తి గారికి thank you very much. And అట్లానే స్టేజ్ అలంకరించినటువంటి పెద్దలకు నమస్కారం. Thank you so much.
Thank you sir, చాలా విలువైన స్పీచ్ ఇచ్చారు, అందరికీ కూడా అర్థమయ్యే విధంగా చెప్పారు. Many many thank you sir.
Right sir, మీరు వెళ్ళి కూర్చోండి. ఏదైనా ప్రాబ్లం ఉన్నా తనకు కానీ నాకు కానీ, లేకపోతే మెయిన్గా తనే డీల్ చేస్తుంది. వారికి కనుక తెలియజేస్తే డాక్టర్ గారి ద్వారా ఎలా అపాయింట్మెంట్ ఇప్పించాలి ఏంటనేది వారు చూస్తారు. అట్లాగే వారికి సహాయకులుగా ప్రతిసారి మానస గారు రండి, ముందు రండి. అట్లాగే సౌమ్య గారు, తను కూడా భీమవరమే, సారు భీమవరమే. ఇప్పుడు వచ్చినటువంటి మన చీఫ్ గెస్ట్ మీ ఊరే.